హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ హ్యాపీ దివాళీ.
ఇవాళ ఇండివిజువల్ గా ఆడట్లేదు, పేర్స్ గా ఆడుతున్నారు.
మా సబ్స్క్రైబర్లకి అలాగే మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి దీపావళి శుభాకాంక్షలు.
సో మరి పదకొండు మందిని నువ్వు ఎలా పేర్స్ చేస్తావు?
ఈరోజు మేము పటాసులు కాల్చబోతున్నాం. అసలు దీపావళికి ఏమేమి తెచ్చామనేది నేను వీడియో చూపిస్తున్నాను, చూడండి.
చెప్పండి.
ఇక ముందుగా వచ్చేసి ఇవేంటి,
అర్జున్ స్టోర్ రూమ్కి వెళ్ళు. గౌతమ్, ఆ పది మందిని చక్కగా ఖాళీ చేయి.
ఇవి వచ్చేసి చిచ్చుబుడ్లు అనమాట.
చేసారా? ప్రశాంత్, రతిక,
చిచ్చుబుడ్లు ఒకటి, రెండోది వచ్చేసి ఏంటి ఇవి తాళ్ళు అనమాట.
మూడే.
ఒకటి ఇవి తాడు.
ప్రియాంక, అమర్, యావర్, హర్షిని.
నెక్స్ట్ ఒకటి భూచక్రాలు. భూచక్రాలు మా ఫేవరెట్ అనమాట, చాలా బాగుంటాయి
అర్జున్ అన్న
భూచక్రాలు. నెక్స్ట్ కాకర పువ్వొత్తులు.
అర్జున్, నీ దగ్గర
ఇవైతే మెయిన్ ఉండాల్సిందే దీపావళికి. మేము బాంబులు పేల్చలేం కాబట్టి ఇవి పేలుస్తాను.
ఇప్పుడు ఈ ఐదు పేర్స్ సేమ్ బ్యాగ్
కాకర పువ్వొత్తులు ఒకటి. ఇటేంటి పెన్సిల్, ఇవి కూడా బాంబులు అనమాట, పెన్సిల్ టైప్ ఇవి.
ఆ అర్జున్ పేరు ఏ బ్యాగ్
నెక్స్ట్ వచ్చేసి ఇవి కాకర పువ్వొత్తులే. మూడు మూడు ఆరు డబ్బాలు తీసుకుర్రు. ఇవి లక్ష్మీ బాంబులు,
యావర్ గౌతమ్
లక్ష్మీ బాంబులు రెండు కట్టలు తీసుకుర్రు. ఇక మెయిన్ వచ్చేసి మిరపకాయ బాంబులు అనమాట.
ఓకే. ప్రియాంక
ఇవి విడిగా, ఇవి వచ్చేసి విడిగా, ఇవి తాడు టైప్ అనమాట.
భూచక్రం ఎవరు ఎవరి చుట్టూ తిరుగుతున్నారు?
ఇవన్నీ ఒకేసారి వెళ్తాయి. నెక్స్ట్ వచ్చేసి మా చిన్నప్పుడు ఎక్కువ కాల్చేది అనమాట తాటాకుల బాంబులు.
ఓకే.
ఇవైతే కొంచెం ధైర్యంగా కాలుస్తాం, భయం లేకుండా.
ప్రశాంత్ అండ్ రతిక, చిచ్చుబుడ్డి.
మేము కాల్చేది ఈ రెండు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇవి మా బిట్టుబాబు కోసం అనమాట.
ఐదు పేర్స్ అక్కడ ఉన్న లైన్ మీద నిల్చున్నారు. ఆ రెడ్ లైన్ లోపల
ఇవేంటి అంటే ఏంటి అమ్మ ఓపెన్ చేయి. ఇవి ఉల్లిగడ్డ బాంబులు టైపు చిన్నవి, నేలకేసి కొడితే పేలుతాయి అనమాట.
మొత్తం క్రాకర్స్ అన్ని స్ప్రెడ్ చేసి ఉంటారు. ఓకే.
ఓకే, ఇవి మా బిట్టుబాబు కోసం స్పెషల్ బాంబులు అనమాట.
ప్రతి టీమ్ బ్లైండ్ ఫోల్డ్ అవుతారు.
ఓకే, అలా పెట్టేసే డబ్బాలు.
ఓకే. ఆ తర్వాత ఒకళ్ళు ఆ టీం నుంచి వెళ్ళి ఫైండ్ the cracker.
నెక్స్ట్ Next ఇవి కూడా ఏంటి మళ్ళీ ఇవి కూడా ఓపెన్ చేయి.
Game పేరే ఓకే.
ఇవి కూడా అవే బాంబులు టైపే, చిన్నవి, నేలకేసి కొడితే టఫ్ ఉంటాయి అన్నమాట.
ఒకళ్ళు పిక్ చేస్తారు, చేసి పార్ట్నర్ ఇస్తారు. పార్ట్నర్ వెళ్ళి బాస్కెట్ లో వేయాలి.
ఏంటి ఇవి కొత్తగా ఉన్నాయి ఈసారి, కొత్తగా ఉన్నాయి కదా అని తెచ్చినట్టుంది మా వాళ్ళు.
ఓకే, అర్థమైంది. వీళ్ళల్లో గెలుపు ఎవరిది అనేది డిసైడ్ చేసే
ఇవి నేలకేసి కొడితే టఫ్ ఉంటాయి అన్నమాట.
ప్రతి క్రాకర్ మీద ఒక స్కోర్ ఉంది.
ఓకే, ఇది మాత్రం వెరైటీగా అనిపించింది బాక్స్, చూడగానే మట్ట అనుకున్నాను.
హైయెస్ట్ స్కోర్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళ ఒక్కొక్క టీంకి
కాకపోతే ఇందులో ఇది చెక్క పొట్టు ఉంది, చెక్క పొట్టులో మిరపకాయ బాంబులు ఉన్నాయన్నమాట. ఇవి తీసుకొని నేలకేసి కొడితే టఫ్ మన శబ్దం వస్తుంది. చూడాలి, ఇవైతే కొత్తగా అనిపించాయి ఈసారి.
ఒకేసారి ఐదు టీమ్స్ and
నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా మిరపకాయ బాంబులు అనమాట.
have only one cracker in their hand.
ఇంకా చిచ్చుబుడ్లు, మిరపకాయ బాంబులు, మిగతా అన్ని భూచక్రాలు.
మీ బాస్కెట్ లోనే మీరు వేసుకోవాలి.
ఓకే, చూసారు కదండి మా సామాగ్రి ఎంత ఉందో. దీపావళికి మాత్రం మా వాళ్ళు ఈసారి రచ్చ రచ్చ చేసేస్తారు. ఇవన్నమాట దీపావళి సామాన్లు. ఇప్పుడు మా వాళ్ళు రంగం సిద్ధ రంగం ఏమంటారు దాన్ని, ఇప్పుడు మా వాళ్ళు పటాసులు కాల్చడానికి వెళ్తున్నారు. చూడండి, వీడియో పెడతాను. ఓకే అండి, అందరికీ హ్యాపీ దివాళీ. చాలా జాగ్రత్తగా టపాకులు కాల్చండి, కొన్ని తక్కువ కాల్చండి, ఎక్కువ పొల్యూషన్ అవుతుంది కాబట్టి కొన్ని తక్కువ టపాసులు కాల్చండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. టపాసులు కాల్చుతూ కలుసుకుందాం.